CPI CPI CPI.
అమరవీరులు.
మృత వీరులకు జోహార్, మృత వీరులకు, మృత వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, మృత వీరులకు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్.
గురించి గొప్ప చెప్పొద్దా?
చెప్పండి, చెప్పండి కదా.
పాట కూడా పాడాలి. కావ్య మేడం వస్తుంటే పాట పాడారు ఆ రోజు మాకు, ఎర్ర జెండా పాట.
ఇక ఆ పాటలు మన పాట వాళ్ళ తిరగా మన వాడరాదు.
మీరు అభిమానాన్ని మీకు
మాట్లాడండి,
అంటే
నచ్చినట్టుగా వ్యక్తపరచండి.
మాట్లాడండి.
నేను రామరెడ్డి వెంకటరెడ్డి గారు అనే కాంగ్రెస్ యోధుని శిష్యుణ్ణి.
ఓకే,
మా గురువు గారిని ఏమనేదంటే కాంగ్రెస్ కండువా కప్పుకున్నా కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్న కమ్యూనిస్ట్ అయ్యా అనేది. అంటే ఆ పేరు ఎందుకు వచ్చిందంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు గజబెల్లి తను చనిపోకుంటూ కమ్యూనిస్ట్ నాయకుడు, నా తర్వాత నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు రామరెడ్డి వెంకటరెడ్డి గారు అని లిఖితపూర్వకంగా రాసిపోయాడు. అంటే అంత గొప్ప వాళ్ళు అన్నట్టు. మంచి వారికి ప్రాధాన్యం ఇచ్చేది కమ్యూనిస్ట్ పార్టీ. అర్థమైందానే?
మంచిగా
ఏ ఊరు ఏ పార్టీలు ఉన్నా కూడా ఇవాళ ఈ కండువా కప్పుకున్నామంటే మేము ఏ పార్టీలన్నా ఉండొచ్చు కాక, కాంగ్రెస్లు ఉండొచ్చు, బీఆర్ఎస్లు ఉండొచ్చు, ఇంకేదైనా పార్టీ. మంచి గుణం ఉన్నోళ్ళు ప్రజల పట్ల, పేద వర్గాల పట్ల ఆలోచించేది కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచన.
ఇలా రాండి, చెప్పండి, కొట్టుండ్రి.
అర్థమైందా? అంటే అందరూ అట్లా ఉండాలి. మరి నిజంగా పేద వాళ్ళకు పనిచేసేటోళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలు ఉంటారు.
ఓకే అండి,
ఏ పార్టీలో అట్లా పనిచేసినా కూడా బీఆర్ఎస్ పార్టీలు ఉన్న కమ్యూనిస్ట్ భావాలు ఉన్న మనోజ్ రెడ్డి అంటారు.
మంచిది.
అంతేనా?
Thank you, thank you, thank you. భారత కమ్యూనిస్ట్ సిపిఐ, సిపిఐ, సిపిఐ.
అమరవీరులు.
మృత వీరులకు జోహార్, మృత వీరులకు, మృత వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, మృత వీరులకు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్.
గురించి గొప్ప చెప్పొద్దా?
చెప్పండి, చెప్పండి కదా.
పాట కూడా పాడాలి. కావ్య మేడం వస్తుంటే పాట పాడారు ఆ రోజు మాకు, ఎర్ర జెండా పాట.
ఇక ఆ పాటలు మన పాట వాళ్ళ తిరగా మన వాడరాదు.
మీరు మీ అభిమానాన్ని మీకు
మాట్లాడండి,
అంటే
నచ్చినట్టుగా వ్యక్తపరచండి.
మాట్లాడండి.
నేను రామరెడ్డి వెంకటరెడ్డి గారు అనే కాంగ్రెస్ యోధుని శిష్యుణ్ణి.
ఓకే,
మా గురువు గారిని ఏమనేదంటే కాంగ్రెస్ కండువా కప్పుకున్నా కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్న కమ్యూనిస్ట్ అయ్యా అనేది. అంటే ఆ పేరు ఎందుకు వచ్చిందంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు గజబెల్లి తను చనిపోకుంటూ కమ్యూనిస్ట్ నాయకుడు, నా తర్వాత నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు రామరెడ్డి వెంకటరెడ్డి గారు అని లిఖితపూర్వకంగా రాసిపోయాడు. అంటే అంత గొప్ప వాళ్ళు అన్నట్టు. మంచి వారికి ప్రాధాన్యం ఇచ్చేది కమ్యూనిస్ట్ పార్టీ. అర్థమైందానే?
మంచిగా.
ఏ ఊరు ఏ పార్టీలు ఉన్నా కూడా ఇవాళ ఈ కండువా కప్పుకున్నామంటే మేము ఏ పార్టీలన్నా ఉండొచ్చు కాక, కాంగ్రెస్ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, ఇంకేదైనా పార్టీ. మంచి గుణం ఉన్నోళ్ళు ప్రజల పట్ల, పేద వర్గాల పట్ల ఆలోచించేది కమ్యూనిస్టు పార్టీ ఆలోచన.
రాండి, చప్పట్లు కొట్టుండ్రి.
అర్థమైందా? అంటే అందరూ అట్లా ఉండాలి. మరి నిజంగా పేద వాళ్ళకు పనిచేసేటోళ్ళు కమ్యూనిస్టు పార్టీ ఉంటారు.
ఓకే అండి,
ఏ పార్టీలో అట్లా పనిచేసినా కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కమ్యూనిస్టు భావాలు ఉన్న మనోజ్ రెడ్డి అంటారు.
మంచిది.
అంతేనా?
Thank you, thank you, thank you. భారత.